ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతి వ్యాసం తతో జయముదీరయేత్. నష్టప్రాయేషు భద్రేషు నిత్యం భాగవత సేవ భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టికి. అంతకితం శ్రీమద్ భాగవతంలో దేవాహుతికి భగవంతుడు ఏం చెప్తున్నారంటే, నేను చిన్న అణువు నుంచి పెద్ద విభువు వరకు విస్తరించి ఉన్నాను. అందువల్ల నాకు సంబంధం లేకుండా ఈ లోకంలో ఏమీ జరగదు, నాకు తెలియకుండా అని చెప్తున్నారు. ఈరోజు ఒక శ్లోకం తెలుసుకుందాం. గుణైర్విచిత్రాః నుజతీం స్వరూపా ప్రకృతిం ప్రజాః లోక్యాముమాహే సద్యః సాయిహ జ్ఞాన గుహాయ. భౌతిక ప్రకృతి తన త్రిగుణముల ద్వారా వివిధ జీవరా రూపమును సృజించును. జీవులు అది గాంచు మాయ యొక్క జ్ఞానాచ్ఛాదన లక్షణం చే మోహగ్రస్తులగుదురు. ఈ భౌతిక ప్రకృతి, భగవంతుడి యొక్క భౌతిక ప్రకృతి అనేక రకాల జీవ ప్రకృతిని సృష్టిస్తుంది. ఆ జీవరాశుల యొక్క దాన్ని చూస్తూ అందరూ కూడా మోహానికి గురవుతూ ఉంటారు. సౌందర్యం అని, మాటలని, పలుకులని, తర్వాత వాళ్ళ యొక్క గొప్పతనం, ప్రకృతిలో వచ్చే ఈ తాత్కాలికమైన వాటి యొక్క గొప్పతనం గురించి దానికి మోహానికి గురై ఈ త్రిగుణాల యొక్క మాయకి చిక్కుంటారు. ఆ భౌతిక ప్రకృతి కూడా భగవంతుడే ద్వారానే సృష్టించబడుతుంది. ఆయన చూపు మేరతో ఈ ప్రకృతి అంతా కూడా, ఈ జీవరాశులన్నీ కూడా సృష్టించబడతాయి. ఆయన చూపు వల్ల గర్భాన్ని దాల్చి అదే దాని నుంచి అందరూ కూడా వస్తూ ఉంటారని భగవంతుడు చెప్తున్నారు. హరే కృష్ణ. ఈ శ్లోకంలో జై శ్రీమద్ భాగవత మహాపురాణ గ్రంథానికి జై. అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. హరే కృష్ణ.